హలో, హాయ్, నమస్తే వెంకీ. తెలంగాణలో జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో, ఉప ఎన్నికల్లో ఆస్మా నిరుద్యోగుల పక్షాన నామినేషన్ వేయడం జరిగింది. సో నమ్మించి మోసం చేసిన కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మన నిరుద్యోగి అస్మా నిరుద్యోగుల పక్షాన నామినేషన్ వేయడం జరిగింది. అధికారం రాగానే, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రాగానే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అన్నది, 2 లక్షల ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇస్తా అన్నది. సో ఏ ఒక్క హామీ నెరవేరలేదు కాబట్టి మన నిరుద్యోగుల పక్షాన ఆస్మా అనేది నామినేషన్ వేయడం జరిగింది. జూబ్లీహిల్స్ ప్రజలకి దయచేసి రెండు చేతులు జోడించి నమస్కరించి చెప్తున్నా, నిరుద్యోగుల పక్షాన ఆస్మాని గెలిపించండి. నిరుద్యోగ ఆస్మా గెలిచంటే నిరుద్యోగులు అందరు గెలిచినట్టే అని తెలియజేసుకుంటూ మీ వెంకీ. Thank you. నా ఛానల్ లైక్.